హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు సంబంధించి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈపీఎఫ్ 95 పెన్షనర్లకు కనీస పెన్షన్ 9000 ఇవ్వాలని, కరువు భత్యంతో కలిపి ఇవ్వాలని All Pensioners Retired Persons Association రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ఎస్ శాస్త్రి డిమాండ్ చేశారు. బుధవారం విజయవాడ ధర్నా చౌక్ నిరసన దీక్ష చేపట్టారు. ఆయన మాట్లాడుతూ పెన్షనర్లకు పెన్షన్ పెంచకపోతే దేశవ్యాప్తంగా భాజపాకు ఓటు లేదనే విషయం గుర్తుంచుకోవాలని హెచ్చరించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను పునరుద్ధరించాలని, రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల 1వ తేదీన పింఛను నగదు జమ చేయాలని, విశ్రాంత బ్యాంకు ఎల్ఐసి ఉద్యోగులకు పే రివిజన్ వర్తింపచేయాలని డిమాండ్ చేశారు. 30% ఫ్యామిలీ పింఛన్ ఇవ్వాలని, బిఎస్ఎన్ఎల్ ఉద్యోగులకు జనవరి 1, 2017 నుంచి పే రివిజన్ అమలు చేయాలని కోరారు. సంఘం జిల్లా నేతలు శ్రీనివాసరావు, వి రాజేశ్వరరావు, ప్రసాద్, వెంకట్రావు, నాంచారయ్య తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని అప్పటికప్పుడు వచ్చే అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.